ఇదిగో శాంతి, సంతోషములు, సుఖములు, నిండైన దీవెనలు, పరలోకమైన సమాధానమునిచ్చేవాడు యేసు క్రీస్తు ప్రభు నీ కొరకై ఈ భూలోకములో వచ్చి చనిపోయి సమాధి చేయబడి మూడో నాడు తిరిగి లేచినాడు. ఆయన నమ్ముకున్న వానికి పరలోకం, ఆయన నమ్ముకున్న వానికి ఆనందం, ఆయన నమ్ముకున్న వానికి శాంతి లభిస్తుంది ప్రియులారా. ఇదిగో ఈ మాటలు చెప్పుటకే ఉదయకాలం మీ వీధిలో యేసు ప్రభువుని గురించి చెప్పుటకి కూడి వచ్చి ఉన్నాం. కనుక ఇదిగో యేసు ప్రభు మాటలు ఆలకించండి. ఆయన నిన్ను పరలోకమునకు చేర్చేవాడు, మోక్షమునకు చేర్చేవాడు, పున్నామి నరకము నుండి తప్పించేవాడు యేసు క్రీస్తు ప్రభు. ఇదిగో చనిపోయినాడు, తిరిగి లేచినాడని చెప్పడానికి మేమందరము సాక్షులంగా నిలబడి ఉన్నాం. ఆయన గురించి గొప్ప సాక్ష్యమును ప్రకటిస్తున్నాం. ఇలాగో ప్రపంచమంతయు కూడా యేసు క్రీస్తు ప్రభు యొక్క మాటలను ఇలా చెప్పుచూ వెలుచూ ఉన్నాం. రేపటి దినమున ఆయన పునరుత్థాన పండుగను చేయించుకొనుచు యేసు క్రీస్తు ప్రభు సజీవుడు, సమాధి నుండి తిరిగి లేచిన వాడు, మృత్యుంజయుడు, ఆయన మరణమును ఓడించిన వాడు, పాపమును జయించిన వాడు, పరలోకములో ఉన్నవాడు. ఆయన గురించిన జయకేకతలు ఇలా గీతములు పాడుచూ యేసు ప్రభుని ఎరగండి, పరలోక రాజ్య వారసులు కండి. యేసు ప్రభుని నమ్ముకొని దీవించబడాలని ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట మనం చేయించిన దేవుడి మాటలు దీవించుగాక.
యేసే రక్షకుడు, యేసే, యేసే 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 జీవమిచ్చువాడు, యేసే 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 పునరుత్థానుడు, యేసే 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 శాంతినిచ్చువాడు, యేసే.
రక్షకుడు, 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 జీవమిచ్చువాడు, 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 పునరుత్థానుడు, పునరుత్థానుడు, పునరుత్థానుడు,